హాయ్ అండి, ఈరోజుటి కథ మై డియర్ హస్బెండ్ part 12. Before part చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఈ కథను వినే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవని, నైట్ గదిలో ఏం జరిగింది అంటే చెప్పవే, అంతలా సిగ్గుపడతావేంటి? ఏం జరిగిందో చెప్పు. చూడకపోతే మా అన్నయ్య సైలెంట్గా ఉండేవాడు కాదు, ఖచ్చితంగా నైట్ ఏదో చేసే ఉంటాడు. ఏం జరిగిందో చెప్పు. వందన ఎగ్జైటింగ్గా అడుగుతుంటే పక్కనే మైరావతి గారు కూడా ఉంటారు. ఏం జరిగిందో చెప్పుకునేంత అదృష్టం నాకు లేదు అన్న మాటలు చెప్తే నా జీవితం ఇలా ఉన్నందుకు అందరినీ బాధ పెట్టడమే. నేను బాధపడటం కాకుండా వీళ్ళకి కూడా అవసరమా అనుకుంటూ, అబ్బా వదినా అలా అడిగేస్తే ఎలా చెప్పు, నేను చెప్పను, నాకు సిగ్గు. అబ్బా సిగ్గు లేకుండా, అదే అదే సిగ్గుపడకుండా చెప్పు. ఛ, ఈరోజు వర్కౌట్ లేదు, ఏం లేదు, నిలబడటమే కష్టంగా ఉంది. ఇప్పుడు సమ్ బెటర్, మళ్ళీ పట్టేస్తే నా వల్ల కాదు. రూమ్లో చూస్తూ ఎక్కడ ఈ మెంటల్ న్యూసెన్స్, నైట్ అంతా దీనివల్లే నేను వచ్చేసరికి ఏడుస్తూ ఉంటుంది అనుకుంటే ఇది నన్నే ఏడిపించేలా చేస్తుంది. రూమ్ నుంచి మెల్లగా బయటకు వచ్చి కిందకు వస్తాడు. కింద హాల్లో సోఫాలో ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న మాటలు నీల్ చెవిని చేరగానే అక్కడే ఆగుతాడు. ఇదిప్పుడు నైట్ జరిగింది, నేను నిన్న దానితో అన్న మాటలు అన్నీ చెప్పేస్తుందా? కాస్త టెన్స్ అవుతూ వాళ్ళ మాటలు వింటూ ఉన్నాడు. అవని చెప్పు అవని, నైట్ మా అన్నయ్య ఏం చేశాడు? అది వదినా, నేను రూమ్లోకి వెళ్ళానా, నేను తలదించుకునే ఉన్నానా, నీల్ గారు వచ్చి నా చెయ్యి పట్టుకున్నారు. నేను టెన్షన్గా అనిపించి చూశానా, అక్కడెవరూ లేరు. అప్పుడే తెలిసింది అదంతా నా కల అనేసి. తర్వాత నీల్ గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నానా, ఆకలేస్తే అక్కడే ఉన్న స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ తినేశాను. తర్వాత పాలు కూడా తాగేశాను మొత్తం. ఏంటి పాలు మొత్తం నువ్వే తాగేశావా? సగం అన్నయ్యకు ఇవ్వాలి కదా, అన్నీ తెలుసు అన్నావు కదా, సగ పాలు పంచుకోవాలి కదా. నాకేం తెలుసు, అన్నీ సినిమాల్లో హీరోయిన్స్ నాకు తెలుసు అంటూ డోర్ వేసుకుంటారు కదా, నేను అలానే డోర్ వేసుకున్నా. సినిమా జ్ఞానమా, సరేలే, తర్వాత ఏం చేశావు? ఇంకేం చేశాను, సుష్టిగా తినేసి హాయిగా గుర్రు పెట్టి పడుకున్నా. ఏంటి పడుకున్నావా? అంటే నైట్ ఏం జరగలేదా?
ఎందుకు కాదు? నైట్ నేను పడుకున్నా, నీల్ గారు వచ్చి నన్ను నిద్ర లేపారుగా బుగ్గన ముద్దు పెట్టి. ఏంటి, ముద్దు పెట్టి నిద్ర లేపాడా మా అన్నయ్య? Too romantic. తర్వాత ఏమైంది? అంత డైరెక్ట్గా అడిగేస్తే ఎలా చెప్పు? తర్వాత ఏంటి అనేది అందరికీ తెలిసిందే కదా. ఇంకా తెలియాలంటే మా రూమ్లో విరిగిన బెడ్ని అడిగితే చెప్తుంది అంటూ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది అబద్ధాలు చెప్పటంలో బాగా ఆరితేరినట్టుంది. అవలిలాగా జరిగిందంతా కూడా దానికి తగ్గట్టు మార్చుకొని కథ అల్లేసింది. మెంటల్ విత్ బ్రెయిన్. దీని సంగతి ఇలా కాదు, తర్వాత చెప్తాను కోపంగా అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. నీల్ గారు కాఫీ అంటూ బెడ్రూమ్లోకి వచ్చిన అవని నీల్ సోఫాలో సెటిల్ అయిన నీల్ని చూస్తూ అడుగుతుంది. ఫస్ట్ ఆ డోర్ క్లోజ్ చేసిరా అంటూ సీరియస్గా అంటాడు నీల్. ఛీ పోండి, ఏంటి పొద్దునే మీ సరసాలు? అయినా నైట్ చేసింది చాలదా, మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ డోర్ క్లోజ్ చేసి రమ్మంటున్నారు? సిగ్గుపడుతూ కాలు నేలకేసి రాస్తూ అంటుంది అవని వయ్యారంగా అటు ఇటు తిరుగుతూ. అవని అలా వయ్యారాలు ఒలకపోస్తుంటే అందంగా కనిపిస్తున్న నడుమును ఓ క్షణం అలానే చూస్తూ వెంటనే చూపు తిప్పేస్తూ నోరు తెరిస్తే చాలు అన్నీ అబద్ధాలే, ఒక్కటన్నా నిజం మాట్లాడవా అంటూ లేచి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తూ, ఆ రొటేట్స్ ఆపు, చూడలేక చస్తున్నా, కింద వాళ్ళకేం చెప్తున్నావు? నేను వచ్చి నీకు ముద్దు పెట్టానా? ఇంకా బెడ్ విరక్కొట్టానా? ఎందుకు ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావు? నేనేం అబద్ధాలు చెప్పాను? అక్కడ జరిగిందే చెప్పాను. మీకు అలా అర్థమైతే నేనేం చేయను? వాళ్ళకి అలా అర్థమైతే నాదా తప్పు? నేనేం అబద్ధం చెప్పలేదు. ఇంకా చెప్పాలంటే నిజాన్ని చెప్పలేదు. నిజమే కదా, నీ బాబు నీకు అదే నేర్పించింది, అందుకే కదా. చాలు ఆపండి, ఎందుకు ప్రతిదానికి మా నాన్నను అంటారు? మా నాన్న చేసిన దానికి మీరు చేసిన దానికి బ్యాలెన్స్ చేసేశారు కదా, ఇంకా ఎందుకు ప్రతిసారి మా నాన్నను అంటూనే ఉన్నారు? ఇప్పుడు ఏం చేసినా కూడా చేస్తుంది, చేసింది నేను, నన్నేమన్నా అనండి, అంతేకాని మా నాన్నను ఎందుకంటున్నారు? నీల్ ఆ రూమ్లో ఉన్న థింగ్స్ అన్నీ కూడా నేలకేసి కొడుతూ, ఇదే నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది, అయినా ఇంకా నీ బాబు కోసం అంతలా మాట్లాడుతున్నావు. వాణ్ణి ఒక్క మాట అంటే అంత పొడుచుకొస్తుంది. నువ్వు వాడు చేసిన దానికి నేనేం చేయాలి? వాడు కాదు మా నాన్న, కనీసం ఆయన ఏజ్ కన్నా రెస్పెక్ట్ ఇవ్వండి. ఏజ్ అంటే పుట్టి పెరగటం కాదు. అలా అయితే నీ బాబు కన్నా పెద్ద పెద్ద వాళ్ళు చాలామందే ఉన్నారు. ఆ ఏజ్ ఉంటే నిజమేమిటో ఆలోచించేవాడు, దానికి తగ్గట్టు బిహేవ్ చేసేవాడు. నీకు ముందే చెప్పాను, నువ్వు మీ నాన్నను మర్చిపోవాలి, లైఫ్లో మళ్ళీ మీ నాన్నను కలవకూడదు, ఆలోచించకూడదు. ఇంకా నువ్వు లైఫ్ లాంగ్ ఉండాల్సింది ఇక్కడే అండ్ నాతోనే, అర్థమైందా? Can you understand? సీరియస్గా అంటాడు. అవని నీల్ మాటలకు మౌనంగా ఉంటుంది. గుడ్, నువ్వు ఇలా ఉంటేనే నీకు బెటర్. ఎక్కువ చేశావంటే నాలో రాక్షసుని చూస్తావు.
అంటూ చిన్నగా కార్నర్ స్మైల్ ఇస్తూ అవని చుట్టూ తిరుగుతూ కింద వాళ్ళందరికీ ఎందుకు లేనిది ఉన్నట్టు చెప్పావు? మరి ఇంకేం చేయమంటావు? నన్ను పెళ్లి చేసుకుంది కేవలం నా మీద కోపంతో మాత్రమే. అందుకే నాకెప్పటికీ భర్త కాలేడు. అలానే భార్యగా నన్ను టచ్ కూడా చేయనన్నాడు. ఈ జన్మలో నాకు అమ్మాయి అదృష్టం లేదన్నాడు. ఇదే నాకు సరైన పనిష్మెంట్ అన్నాడు. అందుకే మా మధ్య ఏం జరగలేదు, జరగదు, ఫ్యూచర్ ఎలా ఉంటుందో కూడా తెలీదు అంటూ చెప్పమంటారా? అందుకే లేని నవ్వును తెచ్చుకొని జరగని దాన్ని కలిపి చెప్పాను. నేను పడే బాధ నాకు చాలు. నా వల్ల అందరూ బాధపడటం ఇష్టం లేక చెప్పాను. చాలా చెప్పినంత మాత్రాన ఏదో అయిపోయినట్టు ఫీల్ అవుతున్నావు. నీ మనసులో ఏం లేదు కదా. అలాంటప్పుడు నేనేం చెప్తే ఏమవుతుంది అంటే నేను చెప్పింది నిజమవుతుందేమో అనేసి భయపడుతున్నారా నీల్ గారు? భయమా నాకా? అంత సీన్ లేదు. ఈ నీల్ దేనికి ఎప్పుడూ భయపడడు. అది అంతమంది ముందు నీ మెల్లో తాళి కట్టినప్పుడే నీకు ఈ పాటికి అర్థమై ఉండాలి కదా. తెలుసు తెలుసు, అందుకే నేను ఇప్పుడు ఇక్కడున్నాను. పైకి అనే ధైర్యం లేక మనసులోనే అనుకుంటూ చిన్న ప్లాస్టిక్ స్మైల్ నవ్వుతుంది. మనసులోనే బాగానే తిట్టుకుంటున్నావు కదా. చాచా అదేం లేదు, నేనేం అనుకోలేదు. అబ్బచ్చా, అది నీ ఫేస్లోనే క్లియర్గా తెలిసిపోతుంది. నేను ఇంకా మీరు కప్పిస్తే వెళ్ళిపోతాను నీల్ గారు. ఆ ఫేస్ చూడాలని నాకేం సరదాగా లేదు. తప్పకుండా వెళ్ళిపోదు కానీ అప్పుడే కాదు, నిన్న నువ్వు చేసిన దానికి నీకు సరైన పనిష్మెంట్ ఇవ్వాలి కదా. అప్పుడే కదా నా ఈగో సాటిస్ఫై అయ్యేది. అవనికి దగ్గరగా వచ్చి తన ఫేస్కి ఆపోజిట్లో ఫేస్ పెడుతూ తన ఊపిరి అవని ఫేస్కి తగిలేంత దగ్గరగా వస్తాడు. నీల్ సడన్గా అంత దగ్గరగా వచ్చేసరికి అవనికి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఏం చేస్తారు? నన్ను మళ్ళీ కొడతారా? తన చేతులతో తన బుక్కలు దాచుకుంటూ అడుగుతుంది అవని. మెంటల్, ఇలా కూడా నిన్ను టచ్ చేయటం నాకు నచ్చదు. కొడితేనో తిడితేనో ఆ బాధ కాసేపు మాత్రమే, కానీ నాకు అది నచ్చదు మెంటల్ బేబీ. అయితే ఇప్పుడు ఏం చేస్తారు? అనుమానంగా చూస్తూ అడుగుతుంది అవని. చెప్తాను, అది చెప్పడానికేగా నిన్ను ఆపింది. కమ్ విత్ మీ అంటూ నీల్ వాష్రూమ్ వైపు వెళ్తుంటే అవని నీల్ వెనకే వెళ్తుంది. అవని ఎందుకు రమ్మన్నాడు అర్థం కాక చూస్తుంటే చెయ్యి చాపు అంటూ అవనిని అంటాడు నీల్. అవని చెయ్యి చాపగానే తన చేతిలో టూత్ పేస్ట్ మొత్తం పిండేస్తాడు. హే, 1 అవర్లో ఆలోపు ఈ పేస్ట్ మొత్తం కూడా యాజ్ it ఈస్గా మళ్ళీ దానిలోనే ఉండాలి. 1 అవర్లో చెప్పినట్టు చేయకపోతే తర్వాత నీ పనిష్మెంట్ ఎక్స్టెండ్ అవుతుంది. అది ఎలా అవుతుంది నీల్ గారు? ఒకసారి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అలా ఎలా చేయగలను? హా, తిన్నావుగా, అది అరిగే వరకు థింక్ చేయి. ఈలోపు నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ అవని చేతిలో పెట్టి నీల్ బయటకు వెళ్తుంటే కొడుతున్నట్టు నీల్ దగ్గరికి వెళ్తూ నీల్ మళ్ళీ వెనక్కి తిరిగేసరికి చెయ్యి పైకి ఊపుతూ మస్కిటోస్ ఉన్నాయి నీల్ గారు అంటూ నీల్ చూసి వెళ్ళగానే అమ్మో ఈయనకి వెనక కూడా కళ్ళున్నాయి. ఇప్పుడు నేను ఈ నీల్ ఖన్నా చెప్పినట్టు ఎలా చేయాలి? నేనే కాదు ఎవరూ చేయలేరు. రూహి, ఏంటి అంత సీరియస్గా ఉన్నావు? నేను నీకు చెప్పిన పని ఏం చేశావు? కైపుగా బెడ్ మీద ఉన్న రూహిని చుట్టేసి మత్తుగా అడుగుతాడు అతను. విద్యుత్, ఆ నీల్ నన్ను ఇన్స్టాల్ చేశాడు. నేనే కావాలని వాడి దగ్గరికి వెళ్ళాలని వాడు నన్ను చాచిపెట్టి కొట్టాడు. అప్పుడు కొట్టింది నా చెంప మీద మాత్రమే కాదు, నా ఈగో మీద కొట్టాడు. వాణ్ణి అంత తేలిగ్గా వదలకూడదు విద్యుత్. నేను అదే కదా చెప్తుంది. వాడికి క్లోజ్ అవ్వు అంటే క్లోజ్ అవ్వలేక ఇలా వాడి దగ్గర తన్నులు తినొస్తున్నావు. నిన్నేమనాలో నాకు అర్థం అవటం లేదు. 6 మంత్స్ నుంచి వాడిని పడేయడానికి ట్రై చేస్తున్నావు. వాడితో బెడ్ షేర్ చేసుకున్నావు కానీ వాడి సీక్రెట్స్ మాత్రం షేర్ చేసుకోలేకపోతున్నావు. నన్నేం చేయమంటావు విద్యుత్? నేను అప్పటికీ ట్రై చేస్తూనే ఉన్నా, కానీ నీల్ నాకు ఆ ఛాన్స్ ఇవ్వటం లేదు. వస్తాడు, తన పని చేసుకుంటాడు, తర్వాత కనీసం మళ్ళీ నేను టచ్ చేసినా కూడా చాచి పెట్టి కొడతాడు. నీల్తో ఉంటే ఇంకేం గుర్తుకురాదు. నీల్ దగ్గర ఏదో మాయ ఉంటుంది. ఆ మాయ తన పక్కన ఉంటే తన కౌగిల్లో చేరిపోయే తనతో ఉండేలా చేస్తుంది. ఏయ్, మొగుడు పెళ్ళాన్ని పక్కనే ఉంచుకొని వేరే ఆడదాన్ని చూస్తే దానికి ఎంత కాలుతుందో తెలుసా? ఇప్పుడు నాకు అంతే కాలుతుంది వాణ్ణి పొగుడుతుంటే అంటూ రూహి మీదకు చేరిపోతూ తనను తన సొంతం చేసుకుంటాడు. కాసేపటికి వదిలి ఇంకోసారి వాణ్ణి నా ముందు పొగిడితే నా చేతిలో చస్తావు. అననులే కానీ నీతో ఒక మాట చెప్పాలి. ఆ నీల్ కొత్త అమ్మాయిని పట్టాడు. దానికోసమే నన్ను మాల్లో ఇన్సల్ట్ చేశాడు. అవునా, ఎలా ఉంది ఫిగర్? ఆడదాన్ని నాకే దాన్ని చూస్తే అసూయ వేస్తుంది, అంత అందంగా ఉంటుంది. ఛ, అందమైన పాపాలందరూ కూడా వాడి చుట్టూనే తిరిగితే మిగతా వాళ్ళు ఏమైపోవాలి? రూహి, నాకు అది కావాలి. ఆ నీల్ దగ్గరున్న ప్రతిదీ నాకు కావాలి. అది అందమైన, అధికారమైన అన్నీ నాకే కావాలి. దాని డీటెయిల్స్ తీసుకొచ్చి నాకు ఇవ్వు. మెంటల్ అంటూ పెద్దగా అరుస్తాడు నీల్. నీల్ పిలిచిన పిలుపు కాదు కాదు అరుపు విన్న అవని చిన్నగా నవ్వుకుంటూ నీల్ కోసం తన గదికి వెళ్తుంది అవని. నీల్ గారు, ఏంటి అంత ప్రేమగా పిలుస్తున్నారు? నా మీద కోపం తగ్గి ప్రేమ పుట్టుకొస్తుందా? ప్రేమగా నవ్వును ఆపుకుంటూ అడుగుతుంది అవని. ఓసేయ్ మెంటల్, ఏంటిది? నేను నీకేం చెప్పాను, నువ్వేం చేశావు? తనని తను చూసుకుంటూ అడుగుతాడు నీల్. అవని వస్తున్న నవ్వు ఆపుకుంటూ, మీరే కదా చేయమన్నారు, అలానే చేశాను. నేనేమన్నా మిస్టేక్ చేశానా నీల్ గారు? చెప్పండి, చెప్తే నేనే కరెక్ట్ చేసుకుంటాను.
ఏంటి తెలివిగా మాట్లాడుతున్నావా అంటూ ముందుకు వస్తూ కింద పడిన లిక్విడ్ మీద కాలేసి కింద పడుతూ తన ఎదురుగా ఉన్న అవని మీద పడతాడు. అవని మీద అలా పడేసరికి అవని కాస్త టెన్స్ అవుతూ అంత దగ్గరగా ఉన్న నీల్ని చూస్తుంది. నీల్ గారు అవనిని చూస్తున్న నీల్ అవని మాటకు అవని మీద నుంచి లేస్తాడు. నీల్ గారు అంటూ తన చెయ్యి చూపిస్తున్న అవనిని చూసి, నేను నీకు కావాలంటే హ్యాండ్ ఇస్తాను, ఇలా మాత్రం హెల్ప్ చేయడానికి హ్యాండ్ ఇవ్వను అంటూ నీల్ అనగానే అవని వాల్ పట్టుకుని పైకి లేస్తుంది. ఒసేయ్, నేను నీకేం చెప్పాను, నువ్వేం చేశావు? పేస్ట్ ఫిల్ చేయమన్నాను, ఫిల్ చేసేసాను తడుముకోకుండా చెప్పేస్తుంది. ఏంటి ఫిల్ చేసేది? నువ్వు యాస్టిస్గా ఉండాలంటే ఇలా నీళ్ళ నీళ్ళగా చేసావేంటి? మరేం చేయను, మీరు చెప్పినట్టే చేయాలి కదా, అందుకే అందులో వాటర్ మిక్స్ చేసి అప్పుడు ఫిల్ చేశాను. నా ఐడియా బాగుంది కదా? నిన్ను అంటూ నీల్ వస్తూ మళ్ళీ పడిపోతూ డోర్ పట్టుకుని బ్యాలెన్స్ చేసుకుంటాడు. హాహాహాహా, చూసారా నన్ను చూడగానే ఎలా పడిపోతున్నారో, జాగ్రత్త నిజంగానే పడిపోతారేమో అంటూ నీల్ వస్తుంటే బయటకు పారిపోతుంది అవని. ఈ స్టోరీ ఇంకా ఉందండి, నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈరోజు చిన్న అప్డేట్ ఇచ్చినందుకు so sorry friends, next update పెద్దగా ఇస్తాను. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Bye.